బతుకమ్మ పండగకున్న ప్రాముఖ్యత గురించి చామంతి చాలా బాగా చెప్పడంతో చామంతిని హర్షవర్ధన్ విన్నర్గా ప్రకటిస్తాడు. ఆ తర్వాత, అమ్మ చామంతి, నేను మాటిచ్చిన ప్రకారం నీకు ఏ గిఫ్ట్ కావాలో అడగమ్మా అని చెప్పి చామంతిని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి నాకు ఏం వద్దయ్య గారు అని అంటూ ఉంటే, ఇదేంటి చామంతి కోసమే కదా నేను ఈ పోటీ పెట్టింది, తను పోటీలో స్పాన్సర్షిప్ అడిగితే పేద విద్యార్థులందరికీ కూడా సాయం చేయొచ్చు అనుకుంటే తనేంటి ఇలా ఏం వద్దంటుంది అని హర్షవర్ధన్ అనుకుంటాడు. ఇక అప్పుడు రమాదేవి, పోనీలే హర్ష వదిలే, ఏం వద్దంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ చామంతి నువ్వు మొహమాట పడుతున్నట్టు నాకు అనిపిస్తుంది, పర్వాలేదమ్మా నువ్వు ఏదైనా అడగొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, అంటే అయ్యగారు కాలేజ్లో మేము ఒక ఫెస్ట్ నిర్వహిస్తున్నాము, ఆ ఫెస్ట్కి స్పాన్సర్షిప్ చేసినట్లయితే పేద విద్యార్థులకు ఫీజుకి డబ్బులు కట్టినట్టు అవుతుంది, వాళ్ళంతా కూడా మీ దయతో చదువుకుంటారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, సరే చామంతి నువ్వు కోరుకున్నట్టుగానే మీ కాలేజ్లో జరిగే ఫెస్ట్కి నేనే స్పాన్సర్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ప్రేమ్ చప్పట్లు కొడుతూ ఉంటాడు. ప్రేమ్ వైపు రమాదేవి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, ఏంటి హర్ష ఇది, పోటీ అంటే ఎవరైనా తమకు ఏం కావాలో కోరుకోవాలి, అంతేకాని ఇలా పరాయి వాళ్ళ కోసం కోరుకోవడం ఏంటి అని చెప్పి, అసలు ఈ గిఫ్ట్ నువ్వు ఎలా ఇస్తావో ఎలా చెల్లుతుంది అని అంటూ ఉంటే, చూడు రమా నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కానీ రిస్ట్రిక్షన్స్ ఏమీ పెట్టలేదు. ఒకవేళ రోజా కానీ దీక్ష కానీ నిషా కానీ వీళ్ళల్లో ఎవరు గెలిచి సగం ఆస్తి కావాలని అడిగినా కూడా నేను రాసిచ్చేవాడిని, ఎందుకంటే మాటిచ్చాను కాబట్టి. ఇప్పుడు చామంతి ఏమీ ఆస్తిలో వాటా కావాలని అడగలేదు, జస్ట్ పేద విద్యార్థులకు సాయపడడం కోసం అని చెప్పి స్పాన్సర్షిప్ చేయమని అడిగింది. ఈ మాత్రం కూడా చేయలేకపోతే ఎలా, ఇందులో నాకైతే తప్పేమీ కనిపించడం లేదు అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. దయచేసి ఇక ఈ విషయాన్ని అందరూ ఇంతటితో ఆపేయండి. మీరెవరూ గిఫ్ట్ గెలవలేకపోయినా సంతోషంగా పండగ అయితే జరుపుకున్నాం కదా, దాంతో సంతృప్తి చెందండి అని చెప్పి హర్షవర్ధన్ అందరికీ చెబుతూ ఉంటాడు. అమ్మ చామంతి, భోజనాలు రెడీయా? భోజనాలు రెడీ అయితే అందరం భోజనం చేద్దాము, దానికి సంబంధించిన ఏర్పాట్లు చూడమ్మా అని అంటూ ఉంటారు. దాంతో అలాగే అయ్యగారు అని చెప్పి చామంతి లోపలికి వెళ్ళి భోజనానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది.
మొత్తానికి నువ్వే ఈ బతుకమ్మ పోటీలో గెలిచావు, నాకు చాలా ఆనందంగా ఉంది చామంతి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, అత్త నాకు కూడా చాలా ఆనందంగా ఉందత్త. ఆ పేద విద్యార్థులందరికీ కూడా ఫీజు ఎలా కట్టాలా అని ఎంతగానో ఆలోచించాను. కానీ ఆ అమ్మవారే నాకు దారి చూపించినట్టు అయ్యగారి రూపంలో స్పాన్సర్షిప్ రాబోతుంది అని చెప్పి నాకు కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పి చామంతి చకచక వంట పనులు చేస్తూ ఉంటుంది. అలా వంట కావాల్సినవన్నీ కూడా చంద్రిక చామంతి ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటారు. మరోవైపు రోజా రమాదేవితో, చూసారా అత్తయ్య గారు, మామయ్య గారు ఆ పనిదానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో. నిషా కానీ మీరు కానీ నేను కానీ ఆఖరికి దీక్ష కానీ మనలో ఎవరు గెలిచినా కూడా నేను ఇంతలా ఫీల్ అయ్యేదాన్ని కాదేమో. కానీ చామంతి గెలిచింది, అదే తట్టుకోలేకపోతున్నాను. అసలు నా డౌట్ ప్రకారం మామయ్య గారు ఆ చామంతి కోసమే ఈ పోటీ పెట్టారేమో అనిపిస్తుంది అని చెప్పి రోజా రమాదేవితో అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, నువ్వు చెప్తూ ఉంటే నాకు కూడా అదే నిజమని అనిపిస్తుంది. ఎప్పుడు ఏ పోటీ పెట్టని మీ మామయ్య ఈరోజు పోటీ పెట్టి మరీ గిఫ్ట్ ఇస్తానని చెప్పారంటే ఆ చామంతి స్పాన్సర్షిప్ కోసం తిరుగుతుందని తెలిసి ఎలాగైనా అదే పోటీలో గెలుస్తుందని నమ్మి ఈ పోటీ పెట్టారనుకుంటా. అది మామూలుది కాదు, ఎవరినైనా మాయ చేయగలదు. ఇలాగే చూస్తూ పోతే అది నా ఆస్తి కూడా కొట్టేయగలదు. ఇమ్మీడియట్గా దాన్ని ఇంట్లో నుండి బయట గెంటడానికి ఏదైనా మార్గం ఆలోచించాలి అని చెప్పి రమాదేవి రోజాతో అంటూ ఉంటుంది. మరోవైపు నిషా పోటీలో గెలవలేకపోతే ఏంటి, కనీసం ప్రేమ్కి దగ్గర అవ్వడానికైనా ప్రయత్నాలు చేయాలి. నేను ఇలా దూరంగా ఉంటే వర్కౌట్ అవ్వదు అనుకొని ప్రేమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చేతులు పట్టుకుంటుంది. దాంతో ప్రేమ్, ప్లీజ్ నిషా, నాకు ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఇరిటేషన్ పోవాలంటే ఏం చేయాలో చెప్పు ప్రేమ్ అని నిషా అంటూ ఉంటుంది. నాకు కాస్త దూరంగా ఉండు అని చెప్పి ప్రేమ్ మండిపడుతూ ఉంటాడు. దాంతో నిషా, ప్రేమ్ దూరంగా ఉండమంటే నేనెందుకు ఉండాలి, ఎలాగైనా సరే ప్రేమ్ని నా వాణ్ణి చేసుకోవాలి, తనకి ప్రేమగా దగ్గర అవ్వాలి అనుకొని ప్రేమ్ని హక్ చేసుకుంటుంది. ఇక దాంతో ప్రేమ్, ఏంటి నిషా ఇది, వదులు, దూరంగా వెళ్ళు అని అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో నిషా, ఇప్పుడు నీ మూడ్ చేంజ్ అయిందా ప్రేమ్ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా చామంతి వస్తుంది. నిషా గట్టిగా ప్రేమ్ని హగ్ చేసుకోవడంతో ప్రేమ్ కంగారు పడిపోతూ, నిషా చెప్పేది నీకే, దూరంగా జరుగు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. చామంతి తన వైపే చూస్తుందని గమనిస్తున్న ప్రేమ్, నిషా వెళ్తావా లేదా అంటూ గట్టిగా నిషాని నెట్టేస్తాడు. ఇక దాంతో అప్పుడే హాల్లోకి రమాదేవి, నిషా తండ్రి హర్షవర్ధన్ వీళ్ళందరూ కూడా వస్తారు. ఏమైంది ప్రేమ్, ఎందుకలా నిషా మీద అరుస్తున్నావు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, చూడండి అత్తయ్య, ప్రేమ్ని నేను ఎంతో ఎఫెక్షన్గా హగ్ చేసుకున్నాను, ప్రేమ్ మాత్రం నా మీద విరుచుకుపడుతూ నన్ను దూరంగా నెట్టేస్తున్నాడు. మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది కదా, మరి ఇంకా ప్రేమ్ ఎందుకు ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ రమాదేవితో, అమ్మ మాకు ఎంగేజ్మెంట్ మాత్రమే అయింది, పెళ్ళైతే అవ్వలేదు కదా, అయినా నాకు ఇటువంటివన్నీ ఇష్టం ఉండదు అని అంటూ ఉంటే అప్పుడు నిషా తండ్రి రమాదేవితో, ఏంటి రమాదేవి ఇది, నా కూతురు ప్రేమ్ని ఎంతలా లవ్ చేస్తుంది, కానీ తను మాత్రం నా కూతురు మీద ఏమాత్రం ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. అసలు నిజానికి ప్రేమ్కి పెళ్ళి ఇష్టమా లేదా అని నిషా తండ్రి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, అటువంటిది ఏం లేదు అన్నయ్య గారు, ప్రేమ్కి నిషా అంటే ఇష్టమే, పెళ్ళన్నా కూడా ఇష్టమే, కాకపోతే వాడికి చిన్నప్పటి నుండి కాస్త అమ్మాయిలంటే సిగ్గు, దూరంగా ఉంటాడు, అందుకే నిషా దగ్గరకు వచ్చేసరికి అలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి రమాదేవి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన హర్షవర్ధన్, రమ ఇప్పుడు నాకు కూడా కొత్తగా ఒక డౌట్ మొదలైంది, నిజంగానే ప్రేమ్కి పెళ్ళి ఇష్టమా కాదా అని అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. అదేంటి హర్ష అలా అంటావో, ప్రేమ్ ఇష్టపడే ఈ పెళ్లి చేసుకుంటున్నాడు అని రమాదేవి అంటూ ఉంటుంది. చెప్పాల్సింది నువ్వు కాదు ప్రేమ్ అని చెప్పి, ఒరే ప్రేమ్ నువ్వు చెప్పురా అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రేమ్ ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటాడు. సరేరా, నువ్వు అందరి ముందు నిజం చెప్పలేకపోతున్నావు, నాతో రా అంటూ హర్ష ప్రేమ్ని లోపలికి తీసుకొని వెళ్తాడు. నిజం చెప్పురా, నీకు నిషా అంటే ఇష్టమేనా, ఈ పెళ్ళి ఇష్టపడే చేసుకుంటున్నావా అని హర్షవర్ధన్ అడగడంతో ప్రేమ్ హర్షవర్ధన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. నాన్న, నిజానికి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, నేను చామంతిని ప్రేమిస్తున్నాను, కానీ అమ్మ చామంతిని పెళ్లి చేసుకోవద్దని ప్రేమించొద్దని మాట తీసుకొని నిషా మేడలోనే తాళి కట్టాలని బొట్టు వేయించుకుంది, అందుకే ఏమీ చేయలేని పరిస్థితుల్లో తలదించుకొని ఉండాల్సి వస్తుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ప్రేమించుకున్న వాళ్ళను విడదీయడం మహాపాపం, ఆ విషయం మీ అమ్మకు తెలీదు. తొందరపడి తను నీ జీవితాన్ని ఏదో బాగు చేస్తున్నాను అనుకొని నిషాతో నీ పెళ్ళి సెట్ చేసింది. అసలు ఈ విషయం నువ్వు నాతో ఎప్పుడు చెప్పుంటే అయిపోయేది, పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేదే కాదు. ఇప్పుడు అనవసరంగా నిషా రోజు రోజుకి నీ మీద ఆశలు పెంచుకుంటుంది. అటువంటిది ఈ పెళ్ళి జరగదన్న నిజం తెలిస్తే ఏమైపోతుందో ఏంటో. అలా అని నీ మనసు చంపుకొని నిషా మెడలో తాళి కట్టమని నేను చెప్పను, ఎందుకంటే ఆస్తి అంతస్తు వేరైనా కూడా ప్రేమకి అవన్నీ ఉండవు. చామంతిని నువ్వు సిన్సియర్గా ప్రేమిస్తే చామంతిని పెళ్లి చేసుకో, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. అలా ఇష్టం లేకుండా నిషా మెడలో తాళి కట్టి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవద్దు, అప్పుడు జీవితం అంతా కూడా నరకంగా ఉంటుందని చెప్పి హర్షవర్ధన్ ప్రేమ్కి చెప్పడంతో ప్రేమ్ ఒక్కసారిగా హర్షవర్ధన్ని హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నాలోని ఈ నిజాన్ని దాచుకొని నరక యాతన అనుభవిస్తున్నాను నాన్న అని చెప్పి ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఈ విషయాన్ని నాతో చెప్పావు కదా, నిషాతో నీ పెళ్ళి నేను ఆపేస్తాను అని చెప్పి హర్షవర్ధన్ కిందికి వస్తాడు. ఇకప్పుడు హర్షవర్ధన్ నిషాతో ప్రేమ్ పెళ్ళి జరగదు, ప్రేమ్కి నిషా అంటే ఇష్టం లేదు అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, హర్ష ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నిషా వాళ్ళ నాన్నకి మాటిచ్చాను, ఖచ్చితంగా ఈ పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటే హర్షవర్ధన్ నేను జరగనివ్వను అని అంటూ ఉంటారు. ఇక దాంతో నిషా తండ్రి, ఏం జరుగుతుంది రమాదేవి ఇక్కడ? నాకు అదంతా తెలీదు, ఈ పెళ్లి జరగకపోతే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, నీకు అసలు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాను అని చెప్పి పద నిషా అంటూ నిషాని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూసారా, మీరు చేసిన పని వల్ల హోమ్ మినిస్టర్ గారు ఎంతలా బాధపడుతూ వెళ్ళిపోతున్నారో. ఇప్పుడు ఈ పెళ్లి జరగకపోతే ఆయన వల్ల నాకు అసలు రాజకీయ భవిష్యత్తే ఉండదు, నేను రాజకీయంగా పైకి ఎదగలేను, నిషాతో పెళ్ళి ఆపేసి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని రమాదేవి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి చేయకుండా ఎలా ఉంటారు అని అంటూ ఉంటే ఆ మాటకొస్తే చిన్నప్పుడే ప్రేమ్కి నా చెల్లి కూతురుతో పెళ్ళైంది, మరి అటువంటప్పుడు ఆల్రెడీ పెళ్ళైన వాడికి మరొక అమ్మాయితో ఎలా పెళ్లి చేస్తావని చెప్పి రమాదేవిని హర్షవర్ధన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ హర్షవర్ధన్తో, ఏంటి నాన్న మీరు అనేది, చిన్నప్పుడే నాకు పెళ్లి జరిగిపోయిందా, ఎవరితో అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్షవర్ధన్, నా చెల్లెలి కూతురితో ఆడుకుంటూ నువ్వు చిన్నప్పుడు మన ఊరు వెళ్ళినప్పుడు తన మెడలో పసుపు తాడు కట్టేశావు, చిన్నపిల్లల ఆట అని చెప్పి అప్పుడే ఆ తాళిని నా మేనకోడలి మెడలో నుండి తీసేశాము, కానీ 10 ఏళ్ల వయసులోనే నీకు పెళ్లి జరిగిపోయింది అని చెప్పి హర్షవర్ధన్ అప్పటి సంగతి ప్రేమ్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఆ మాటలు విని చామంతి ప్రేమ్తో పాటు దీక్ష, రోజా కూడా షాక్ అవుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ప్రేమ్ బావకి పెళ్లి జరిగితే అది రెండో పెళ్ళి అవుతుందన్నమాట అని చెప్పి దీక్ష అంటూ ఉంటుంది. కొందరు దుర్మార్గులు నా బావని నా చెల్లెల్ని చంపేసిన తర్వాత నా మేనకోడళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు, తను ఇప్పుడు ఎవరి దగ్గర పెరుగుతుందో కూడా తెలీదు అని చెప్పి హర్షవర్ధన్ గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు. ఇకప్పుడు హర్షవర్ధన్ చెల్లెల్ని బావని దారుణంగా చంపిన విషయాన్ని రమాదేవి అన్నయ్య ఇద్దరు కూడా గుర్తు చేసుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ప్రేమ్ తాళి కట్టిన అమ్మాయి చామంతి అయి ఉంటుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.